హాయ్ అండి, నమస్తే. Welcome to my channel allrounder Bhargavi. నేను ఈ వీడియోలో ఈ మిషన్లో ఎన్ని స్టిచ్చెస్ స్టిచ్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. దీనికోసం ఎంబ్రాయిడింగ్ దారాన్ని ఇలా బాబిన్లోకి చుట్టుకొని, ఇది ఎంబ్రాయిడింగ్ దారం తెలుసు కదా, సిల్కీ థ్రెడ్ అనమాట. ఈ సిల్క్ థ్రెడ్తో కూడా మనం ఈ మిషన్ మీద ఈ స్టిచ్చెస్ అన్నీ స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బాబిన్ పెట్టేసేసి నేను బాబిన్లో కూడా ఈ ఎంబ్రాయిడింగ్ దారాన్ని స్టిచ్ చేస్తున్నాను, I mean ఎక్కిస్తున్నాను అనమాట. మీకు కావాల్సి వస్తే ఎక్కించుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఇది ప్రెస్ చేస్తే బాబిన్లోకి ఎక్కిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ స్టిచ్ నుంచి ఇది స్టార్ట్ చేస్తున్నాను. ఇది కట్ వర్క్ లాగా ఉంది కదండి, ముద్ద కుట్టులాగా పడుతుంది. ఈ వీల్స్ అడ్జస్ట్ చేసుకోవాలి, జీరోలో పెట్టుకోవాలన్నమాట. కొంచెం దగ్గరగా పడాలి కదా, అందుకని. ఇదిగోండి ఎంత బాగా పడుతుందో కట్ వర్క్ లాగా. ఇది శారీకి అంచులుగాను, బ్లౌజెస్కి నెక్ దగ్గరను ఇలాంటి ఇలాగా మోడల్గా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్లవర్స్ కింద ఈ స్టిచ్ అయితే బాగోదు కదా, ఇది స్టిచ్ ఏ ఎలా ఉందో అలానే ఇక్కడ పడుతుంది అనమాట. ఇక్కడ ఏ కలర్ ఎలా అయితే ఉందో, కొంచెం పల్చగా ఉన్నట్టు లేకపోతే ఇలాగ వంపులు వంపులుగా ఉన్నట్టు ఉంటే ఎలా అయితే ఉంటుందో అలానే ఇక్కడ స్టిచ్ పడుతుంది అనమాట. ఇక్కడ కొంచెం డార్క్గా ముద్దగా ఉంది కదండి, ఇది కూడా ముద్దగానే పడుతుంది అనమాట. ఇక్కడ కొంచెం ఇలాగా ఇలా వంపులు వంపులుగా ఉంది కదా, ఈ స్టిచ్ మోడు మార్చినప్పుడు అలానే ఈ స్టిచ్ కూడా పడుతుంది అనమాట. ఇక్కడ ఎన్ని అయితే ఇచ్చాడో అన్ని రకాలు ఎలా అయితే మార్క్స్ ఇచ్చాడో ఆ విధంగానే తిప్పుకుంటే ఈ వీల్ ఆ విధంగానే స్టిచ్ పడుతుంది అనమాట. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ప్యాచెస్ అంటే మనం శారీ మీద ఓ కలర్ ఇంకో కలర్ ఫ్లవర్స్ కింద కట్ చేసి స్టిచ్ చేస్తాం కదా, బటన్ హోల్ స్టిచ్ లాగా, వాటిల్ని స్టిచ్ చేయడానికి ఈ స్టిచ్చెస్ అన్నీ ఉపయోగపడుతుంది అనమాట. మన ఇష్టము, ఈ మోడలు మన ఇష్టం వచ్చిన మోడలు పెట్టుకొని ప్యాచ్ వర్క్ లాగా చేసుకోవచ్చు. అయితే ఇదిగోండి ఇప్పటికి నాలుగు స్టిచ్చెస్ కంప్లీట్ అయ్యాము. ఇదిగోండి నాలుగు స్టిచ్చెస్. ఇప్పుడు ఐదో స్టిచ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందని ఒక్కొక్క స్టిచ్ ఇలాగా విడివిడిగా కుట్టి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇదైతే ఇక్కడ నేను ఎల్లో కలర్ దారం కింద అయిపోయిందండి, ఎంబ్రాయిడింగ్ దారం. సో నార్మల్ కాటన్ దారం పెట్టేశాను. సో అందుకని ఇక్కడ కలర్ డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం డాట్స్ డాట్స్గా పడుతుంది, అలానే డాట్ డాట్స్ కింద ఇక్కడ కూడా పడింది. అలా దాని పక్కన స్టిచ్ ఏ విధంగా ఉంది, ఇదేమో ఈ విధంగా అనమాట. కొంచెం పెద్దగా చిన్నగా పెద్దగా చిన్నగా ఇలా పడుతుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా అనమాట.
ఇవన్నీ కూడా ప్యాచ్ వర్క్స్ చేసుకోవటానికి ఉపయోగ ఉపయోగపడతాయి అన్నమాట. చెప్తున్నాను కదా, శారీ మీద ఇంకో కలర్ క్లాత్తో పెట్టి స్టిచ్ చేస్తాం కదా, అలా అన్నమాట. మీ నేను మీకు అర్థమవటం కోసం ఒక్కొక్క స్టిచ్ కుట్టి చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ మీకు కట్ వర్క్ కింద ఉంది చూసారా, అది ఫ్రాక్ ఎడ్జెస్ కింద ఫ్రాక్ అంచుకి స్టిచ్ చేశాను. తర్వాత వీడియోలో చూద్దరు కానీ వెనకాల నేను పింక్ కలర్ దారం పెట్టా, కాటన్ దారం, అందుకనే పైకి మీకు అలా కనిపిస్తుంది అనమాట కలర్ డిఫరెన్స్.
కానీ.
ఈ విధంగా ఇది రఫ్ కింద మీకు కుట్టి చూపిస్తున్నాను అనమాట. ఇది జిగ్జాగ్ మోడ్ మీకు తెలుసు కదండి, శారీకి జిగ్జాగ్కి ఈ విధంగా పెట్టుకుంటామని. సో అందుకని చెప్పి అలా జిగ్జాగ్ మోడ్లో కనిపిస్తుంది అనమాట. ఇదైతే నార్మల్ స్టిచ్చింగ్ అనమాట. ఇప్పుడు ఇది బటన్స్కి ఈ విధంగా పెట్టు స్టిచ్ చేసుకోవడానికి ఈ విధంగా పెట్టుకోవచ్చు. సో దీంతోటే మనము ఫ్లవర్స్ అలాంటివి స్టిచ్ చేసుకోవచ్చు. కానీ ఈ స్టిచ్ ఏంటంటే బటన్స్ చుట్టూతూ స్టిచ్ చేస్తాం కదా, ఆ విధంగా స్టిచ్ చేయడానికి ఇలాగ మార్క్స్ అనేది ఇచ్చాడనమాట. ఇదిగోండి ఇదిగోండి బటన్స్ పెట్టుకునేట మూడు లెఫ్ట్ రైట్ అప్ డౌన్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవడానికి ఇవి ఇచ్చాడు. సో దీంతోటే మనం ఫ్లవర్స్ కానీ మన డిజైన్ కానీ ఎంబ్రాయిడింగ్ చేసుకోవచ్చు అనమాట. నేను రౌండ్స్ కూడా తిరిగిందో లేదో చెక్ చేసి కుట్టానండి. మీకు నెక్స్ట్ వీడియోలో డిజైన్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తానన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు మీకు ఎవరన్నా ఇలాంటి మిషన్ కొనుక్కోవాలనుకుంటే ఇది singer promise machine అండి. ఈ ఈ వీల్ మీద ఎన్ని అయితే స్టిచెస్ ఉన్నాయో అన్ని రకాల స్టిచెస్ మనం ఇలాగా స్టిచ్ చేసుకోవచ్చు. క్రియేటివిటీని బట్టి ఈ మోడ్స్ అన్నీ మార్చుకొని డిజైన్ స్టి స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. శారీస్ మీద కానీ బ్లౌజెస్ మీద కానీ ప్యాచ్ వర్క్ కింద కూడా ఇలాగ స్టిచ్ చేయొచ్చు. నేను ఇక్కడ రౌండ్స్ తిరుగుతుందో లేదో అని చెక్ చేశాను అనమాట. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటే please subscribe my channel. Thank you.